ఇక తాను 3.5 ఏళ్లుగా YSR కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నానని అనకాపల్లి ఎంపీ సబ్బం హరి స్పష్టం చేశారు. చంచల్గూడ జైల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో తాను YSRCP తరపున పోటీ చేస్తానని అన్నారు. కాంగ్రెస్ అధినాయకత్వాన్ని ఢీ కొట్టగల ఏకైక నాయకుడు జగన్ అని, అందుకే రాష్ట్ర ప్రజలంతా జగన్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని సబ్బం హరి చెప్పారు. ఓ పార్టీ అధ్యక్షునిగా ఉంటూ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉండాలన్న ఏకైక నాయకుడు YSJagan మాత్రమేనని సబ్బం హరి అన్నారు.
ఇయర్స్ నుండి ఏ రోజైతే రాజశేఖర్ రెడ్డి గారు మరణించారో ఆ రోజు నుండి జగన్మోహన్ రెడ్డి గారితోటే శైలవుతున్నాను. కానీ ఆ రోజు ఓ మాట చెప్పాను, కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నంత వరకు ఓటు మాత్రం పార్టీకి వేస్తాను, లేదా వెనక్కి వచ్చేస్తాను. వచ్చే ఎలక్షన్లో YSRCPలో కంటెస్ట్ చేస్తానని ఇప్పుడు ఒక 50 సార్లు చెప్పాను. ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ అధినాయకత్వాన్ని ఢీకొట్టగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాడని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆయన వెంట ఉన్నారని చెప్పడం కోసం నాకు ఎలాంటి సందేహం లేదు. ఏ పొలిటికల్ పార్టీ నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా అతనికి నష్టం జరిగినా సరే ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండడం కోసం అతను తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని అభినందించడానికి నేను ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చాను. రాజకీయాల్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా గోడ మీద పిల్లుల్లా మాట్లాడుతున్న ఈ టైంలో రెండు ప్రాంతాల్లో కూడా పార్టీ పటిష్టంగా ఉండి ఖచ్చితంగా YSRCP ఇటు తెలంగాణలోని ఇటు ఆంధ్రాలో కూడా ఖచ్చితంగా అధికారం చేపట్టడానికి కావాల్సినటువంటి స్ట్రెంగ్త్ వస్తుందని ఒక నిర్ణయం, ఒక పరిస్థితులు ఉండేటప్పుడు కూడా రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచన లేకుండా రాజకీయంగా కొంత ఏదైనా నష్టం జరిపించడం కోసం ప్రతిపక్షాలు ఆయన మీదకి వస్తాయని తెలిసినా సరే ఈ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచడం కోసం అతను తీసుకున్నటువంటి ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒకే ఒక పార్టీ అధ్యక్షుడు ఈ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉండాలని చెప్పినటువంటి అధ్యక్షుడు ఎవరైనా ఒక పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు.